శాంతయే. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభోభ్య భజే వాయు పుత్రం భజే బాలగాత్రం భజే సూర్యమిత్రం భజేహం పవిత్రం భజే రుద్ర రూపం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. శ్రీకంఠ లోకేశ లోకద్భవస్థాన సంహారకారి మురారి ప్రియ చంద్రధారి. ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ స్వాహ.
నమస్కారం అండి పంతులు గారు.
శుభం వేదవా, శుభం వేదవా, శుభం వేదవా.
ఈ మధ్యలో ఎదవేటండి పంతులు గారు?
ఒరేయ్ వేధవా అనగా వెయ్యేళ్ళ ధనముతో వర్ధిల్లమని ఆశీర్వాదమురా.
ఓహో, మీరు ఏటి ఇలా వచ్చారు?
ఒరేయ్ నేను శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మూడు జిల్లాల్లో పంచాంగం చెప్పుకుని వస్తున్నాను రా.
ఓ, ఈ మూడు జిల్లాలో చాలా బిజీ మీకు.
అవును, ఈ గ్రామం ఎందుకు వచ్చానో చెప్పమంటావా?
మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు
ఈ గ్రామంలో శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ మరి సంబరాల మహోత్సవాలు లింగాల వారి కుటుంబం మొత్తం జరుపుతున్నారు కదా, ఎక్కడ పూజలు జరిపించడానికే వచ్చాను రా వేధవా.
చెప్పాలి కదా. అవునవును, సరే సరే. అదేంటది?
ఒరే ఒరే నేను ఎచ్చోటు అడుగు పేట వచ్చోడు ఏడు మాసాల వర్షం కురవదురా వేధవా.
నువ్వు ఎక్కడోడు పెట్టినా పది మాసాలు వర్షం ఉండదు అసలు.
అవునరా, ఇంత పెద్ద పందులుగాను సిద్ధాంతంగా వచ్చాను కదా, కూర్చున్నాక ఆసనం వేస్తున్నావా లేదా?
వేస్తాను బాబు.
ఆసనం వేస్తున్నావా? అయితే చక్కగా వెయ్యు.
పట్టుకొని కూర్చోండి.
ఓ అవునరా వేధవా, కూర్చొని కూర్చొని లాగిస్తున్నట్టు వేధవా,
ఆ బాబు లేదు బాబు, మేము వేస్తాను, మీరు గాబరికి పడిపోయారు. లెగండి బాబు.
ఏటి నడుంగా తీసేస్తావా ఏమిటి?
లేదు లేదు, లెగండి బాబు.
చక్కవేరా.
ఆ పట్టుకొని కూర్చోండి.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు ఎటు వెటకారంగా ఉందో ఏమిటి?
లేదు బాబు, కొద్దిగా వెటకారంగా ఉంది.
వేదవ నాన్సెన్స్ బేడుపుల్ రాస్కెల్ వేధవ పిండ కుడు స్వార్థం వేధవ.
ఏడు పంతులకు కూడా బేడి పుల్ల ఉందేటి?
ఒరే చక్కవేరా.
ఆ పట్టుకొని కూర్చోండి. అదేటండి పంతులు గారు దూలు ఎగురుతుందేటి?
పంచాంగమురా వేధవ, పంచాంగం తీసి దూల్తోడు ఆచారమురా వేధవ, జంజమురా.
ఓహో, మరి మెడలోది నీకు పోయే కలవరో జంజమా?
ఒరేయ్ ఒరేయ్ మేము పంతుల్లము, జపతపాలు చేస్తుంటాం, వేకుజామునే స్నానం చేస్తాం కదా.
ఎవరు ఇచ్చినారు నాయన నీకది? అవును అవునవును అవునవును, నదిలోన పొలాల్లోన స్నానం చేస్తుంటారు.
స్నానం చేసేటప్పుడు వీపు తోముకోవడానికి నూనె తడితే తెగిపోతేని మన లింగాల వారి కుటుంబ సభ్యులు ఈ కావుడిటి ప్రజెంటేషన్ చేశారా వేధవా.
అవును అవునవును. శబాస్, ఆ కమిటీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటాను, సరైనది ఇచ్చినారు.
ఒరేయ్ ఇది మురుగొందో లేదో కానీ వీపును మాత్రం బ్రహ్మాండంగా తీరుతుందిరా.
ఎక్కువ తీగ ఎక్కువ తీగ త్వరలో ఎక్కిపోగలవు.
అవునరా, ఆ ఎందుకు వచ్చిన కారణం ఏమిటి?
నేను వచ్చిన కారణం మరి ఏటి లేదు బాబు, నాకు ఒక బాబు పుట్టాడు, అబ్బాయి పుట్టాడు.
ఆ నీకు ఒక అబ్బాయి పుట్టాడు. ఎలాగ పుట్టాడు?
నువ్వెలా పుట్టావు?
లేదా పోయకలు పట్టుకుంది వేధవ, నన్ను అడుగుతున్నావు వేధవ.
ఆ అబ్బాయి ఎలా పుడతాడు మరి?
ఒరే అలా కాదురా వేధవ, ఎలా పుట్టాడంటే ఎర్రగా పుట్టాడా నల్లగా పుట్టాడని?
ఆ ఎర్రగే పుట్టాడు బాబు.
ఓహో ఎర్రగా పుట్టాడు. అయితే ఎక్కడ పుట్టాడురా?
నీకు నాకు అదే తేడా అవుతుంది. ఎక్కడ ఈడు నడిపట్ల పుట్టాడు.
వీధి నడిపేట్లో కాదురా వేధవా, ఎక్కడ పుట్టాడంటే మీ ఇంటికాడ పుట్టాడా మీ అత్తడి పుట్టాడని.
ఓహో అలాగా బాబు, మా అత్తవారి ఇంటికాడే పుట్టాడు బాబు.
ఓహో, మీ అత్తడి కాడ పుట్టాడు. అయితే నువ్వు ఒకడు ఉన్నావా?
నీకు నాకు అక్కడే వస్తుంది తిరగసు. పుట్టిన దగ్గర మొగోళ్ళు ఎవరు అంత రేటు.
ఒరే జడ్డి వెధవా, డెలివరీ అయిన దగ్గర ఆడవారు లేకపోతే ఏమైనా ఉంటారు, కాదని లేదు. మీ ఎవరు నువ్వు ఎక్కడున్నావు?
నేనా ఇప్పుడే వెళ్ళాను బాబు, బాబు పుట్టగానే మొగం చూడగానే వచ్చాను.
ముఖం గట్రా చూడలేదు కదా.
చూడలేదు బాబు, తమ దగ్గరికే వచ్చాము.
మంచి పని చేసా గాని మంచి పని చేసా గాని అవునరా, నీకెన్నో సంతానం ఇది?
మొదటి సంతానం బాబు.
మొదటి సంతానమా?
ఏం కిందకేమో చూస్తాను వాళ్ళగా.
అవునరా, నీకు చూడబోతే చాలా వయసు ఎక్కువలా కనిపిస్తుంది. మొదటి సంతానం ఉంటే నీకు ఎన్ని సంవత్సరం సంతానం లేదు?
పద్దెనిమిది సంవత్సరాల సంతానం లేదండి.
నీకు పద్దెనిమిది సంవత్సరాల బట్టి సంతానం లేదు.
లేదు, ఏదో ఆ అమ్మవారి దయ వల్ల కలిగింది.
నీకు సంతానం ఎలా కలిగింది? కాదురా వేదవా, నా దయవల్ల నీకు సంతానం కలిగినది.
ఏది కర్ర బడిది పూచేతను పంతులకి నీ వల్ల కలగడం ఏంటి సంతానము?
ఒరే, నీకు పద్దెనిమిది సంవత్సరాల బట్టి సంతానం లేదు. సంతానం కోసం నువ్వు వెచ్చాడికి వెళ్ళావు.
ఆ రామేశ్వరం తిరుపతి ఇలా యాత్రలు చేయడానికి వెళ్ళాం బాబు.
నువ్వు తీర్థయాత్రలు తిరగడం రామేశ్వరం వెళ్ళావా? నువ్వు రామేశ్వరం వెళ్ళినప్పుడు మీ ఆవిడ నా దగ్గర మందులాడడానికి వచ్చిందిరా వేదవా.
వెళ్ళేటప్పుడు నువ్వు వైద్యం చేస్తాడు, మందులేస్తాను వేటి బాగా ఊపుతాను, ఉల్లాళ్ళు ఊపేస్తాను.
నేటి వైద్యం చేస్తాను నేను.
నీకాడ మందులు ఊపితే ఊరి మొత్తం బతకక్కర్లే.
ఒరే, నా మందుల వల్ల నీకు సంతానం కలిగినది.
సరే, నీ మందుల వల్ల సంతానం కలిగింది.
అవునరా, అయితే ఎందుకు ఎప్పుడు పుట్టాడు?
మంగళవారం పదకొండు గంటలకు మధ్యాహ్నం పుట్టాడు బాబు.
ఓహో, మంగళవారం నాడు పగల పన్నెండు గంటలు పుట్టాడు.
పన్నెండు గంటల మధ్యాహ్నం పుట్టాడు.
నీ కొడుకు పుట్టిన గడియలు మంచిగా చెప్పమంటావు.
అవును బాబు.
శుభం వేధవా.
మాధవ మీ మీకు అది ఓత పదం, మాకు ఇది ఓత పదం బాబు.
ఇటు వేధం అంటే మోదమంటే వేధం అగ్ర. ఒరే, మా దగ్గర కొల్లు పోతా వేధవా.
మంచి పనే మాకు తెలియదు బాబు, మీరు అగ్రజ పంతులు కదా.
అవునరా, మేమెవరు అనుకుంటున్నావురా?
మాకేటి తెలియదండి, మీరు బ్యామర్స్ అండి.
వేధవ నాన్సెన్స్ బ్యూటిఫుల్ రాస్కెల్ వేధవా.
పంతులకి ఈ మధ్యన వచ్చింది బేడి పుల్లు.
అయితే నీ కొడుకు పుట్టిన గడియలు మంచిగా చెప్పమంటావు. శుభం వేధవా.
దొలపకు దొలపకు జనాలు జడుగుతాండ్రు. ఇదేంటి ఇలాగ అంత పెంట మంతులు పంతులు మెంటలు వచ్చింది కొంప తీసి.
ఒరే, నక్షత్రాలు పెరగడుతున్నాను రా,
అమ్మో ఘనమైన పంతులు కదా పడిగడతాండ్రు.
గణితం కడుతున్నాను.
అవును, గుణంతాలు రావు కానీ గణితం కొడతాడు.
ఒరే, ప్రభవ విభవ శుక్ల ప్రభ దోతర వేధవ.
ఇక్కడ దోతలా నువ్వే తినేతను, ఇంకో దోత ఎగ్గి ఎక్కడ వస్తుంది ఇక్కడికి?
ఏంటంటున్నా?
ఆ లేదు బాబు, దోత అంతన భయం వేస్తుంది మాకు.
ఇంకేం భయపడిన అవసరం లేదు. అశ్విని భరణి కృత్తిక రోహిణి పురుష వెధవ.
ఈ కార్తీ ఇవన్నీ ఎప్పుడు బయలుదేరుతాయి?
ఒరేయ్, ఇవన్నీ కొత్త మాస తర్వాత బయలుదేరుతాయి కాబట్టి, నీ కొడుకు ముందుగా పుట్టాడు కాబట్టి నీకు దశలు పోయి దరిద్రాలు కలిసి వస్తున్నారే వెధవ.
ఇదేటి బాబు అనుమానం పెట్టేస్తాండో, నాకు భయం వేస్తుంది.
ఒరేయ్, ఇంకేం లేదురా, నీ కొడుకు మూలా నక్షత్రాన్ని పుట్టాడు, చిన్న శాంతి ఉందిరా.
శాంతి అంత చేయలేం బాబు, పేదోళ్ళు మేము.
ఒరే, శాంతి చేయకపోతే తండ్రి కన్నా పుట్టాడు, నువ్వు సస్తావురా వెధవా.
ఇదేటి నాయన పంతులు భయపెట్టిస్తాండో, నువ్వేటి నాయన అనుమానం పెట్టేస్తాను?
గట్టి మాట్లాడు.
ఏదో చిన్నది నిష్ట రాస్తే ఏదో తక్కువలో రాస్తే చేసుకుంటాం, మరి ఏం చేస్తాం?
ఒరేయ్, మీలాంటి పేదవారంటే కనికరము, బేదలంటే అభిమానము నాకు.
అవును అవును మరి.
అందుకే చాలా తక్కువలో చెప్తాను, ఆలకించు. మరి అబ్బాయి, అవునరా, నాకు తెలియకూడదు కానీ ఇంతవరకు ఏం సంపాదించుకున్నా?
ఏదో పురిల్లు ఉంది బాబు, పురిపాక చిన్న ఇల్లు ఉంది.
చిన్న ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు అమ్మిన ఖర్చులకు సరిపోతుంది.
లేకలేక ఇల్లు వద్దా అమ్మి ఎలా, అదే ఉండొద్దా?
ఒరేయ్, చాలా దోషంలో పుట్టాడు, ఏమాత్రమైనా శాంతి చెయ్యాలి.
పోనీ ఏదో తక్కువలో నిష్ట రాస్తే ఏదో చేసుకుంటాం బాబు.
ఒరేయ్, శాంతి కోసం సామాన్లు చెప్తాను, చక్కగా ఆలకించు.
చెప్పాలి బాబు.
ఓ అబ్బాయి, ఈ శాంతి కోసం ఇంకేం ఎక్కువ అవసరం లేదు కానీ ఒక పదిహేను కొంచాలు ఆవునెయ్యి ఉండాలిరా.
అవును సరిపోయింది నాయన, మండలం మొత్తం మీద తిరిగినా అరచోళ్ళు నెయ్యి లేదు, దీపానికే నెయ్యి లేదు.
ఒరే ముప్పై డబ్బాలు మంచినీళ్ళు ఉండాలి.
ఎందుకో ముఖం చూపిస్తావా?
ముఖం చూపించడానికి వెధవా.
ఏ దాకలు పడతాయి, బెల్లపు తాయిలు పోసిలు అవి.
ఒరే నవధాన్యాలు నాలుగు పుట్లు పెసలు, మూడు పుట్లు మినుములు, యాభై కందిపప్పు ఉండాలి.
గడ్డట్టుకో ఏడెక్కడ పంటలు అసలు లేవు, కందిపప్పు అసలు గవర్నమెంట్ కోట ఇవ్వట్లేదు.
ఒరే గోదానం భూదానం మూడు ఆలు మూడు ఎకరాల భూమి ఉండాలి.
అసలు భూములు అసలు లేవు నాకు, గడ్డొట్టుకో ఏడొట్టుకో వెళ్ళాలి తప్ప భూములు అసలు లేవు.
ఒరే బంగారు బొమ్మ పావు కేజీ గరికి పూస మాత్రం అక్కడ సరిపోతుందిరా.
పోయగలం పావు తులమా పావు కేజీ.
ఒరే పావు కేజీ బంగారం కొని ఏమాత్రం గోబొమ్మ చేసి మా పంతులకు దానం ఇవ్వాలిరా వెధవా.
ఒత్తులు పెద్దవే, దానం ఇవ్వాలా? పావుకు తులం అడుగుతారా, పావు కేజీ అడుగుతారా?
ఒరే గరికి పూస ఒక్కడ సరిపోతుందిరా, అవసరం లేదురా వెధవా.
బస్తాడు గడ్డి పంతులు గడ్డి వద్దండి. ఏంటి బస్తాడు గడ్డి?
ఒరే ఇవి ఉంటే సరిపోతున్నాయిరా.
ఏంటి ఇవన్నీ?
అవును
పావు కేజీ బంగారం, గరికి పూస మాత్రం ఒక్కటి చాలు, మూడు పుట్లు పెసలు, నాలుగు పుట్లు కందిపప్పు, మూడు పుట్లు మినుములు, ముప్పై డబ్బాల మంచి నూనె, పది కొంచెం ఆవు నెయ్యి.
ఒకటి చాలు. అవునరా. అబ్బా చెప్పిన గుర్తున్న వెధవకి. అవును ఏంటంటే ఒరే అంటున్నావు ఏమిట్రా?
ఎవడిల్లు తింటావరా నువ్వు? ఆ నిన్ను కాదు మా వాడిని అంత డెక్క నుండి తెస్తావరని.
అయితే ఏంటంటావైతే
శాంతి చేసుకోలేం బాబు, చాలా పేదవాళ్ళము, చేయలేం బాబు.
ఈ శాంతి నువ్వు చేయలేవు. అవునరా, ఇంత చిన్న శాంతి కూడా చేసుకోలేవా?
ఇది చిన్న శాంతి అట, ఏ వ్యానుకో లారీకో వత్త ఎక్కిస్తే ఇలాంటి ఇల్లు దొరికి ఇల్లు గిల్లు దోసేస్తావు కదా నువ్వు.
ఒరే అవునరా, నువ్వని చాలా తక్కువని చెప్పానురా.
నేనేం చెప్పావా? ఇలాంటి వాళ్ళు దొరికితే ఇల్లు గిల్లు దోసేస్తావు కదా నువ్వు.
అయితే ఈ శాంతి నువ్వు చేయలేవు. ఓ అబ్బాయి, ఈ శాంతి దోషం పోవాలంటే ఇంకొక మార్గం ఉన్నదిరా.
చేయలేం బాబు. ఓ ఏదో చెప్పండి బాబు.
పుణ్యక్షేత్రాలకు వెళ్ళి దర్శనం దోషం పోతుంది.
పుణ్య చేతులకు వెళ్తే దోషం పోతుంది.
అవును, ఇంతకుముందు పుణ్యక్షేత్రానికి వెళ్ళావా?
అప్పుడు మా తాత నేనెళ్ళే.
ఒరి జడ్డి మీద నువ్వు ఇంతవరకు వెళ్ళలేదా? అది ఏ ఊర్లో ఆలయం ఉందో తెలుసా నీకు?
తెలుసు బాబు, తెలుసు.
ఎక్కడే ఉన్నా నీకు తెలుసు. అయితే అక్కడ పాలకొండలో ఏముందిరా?
శ్రీ కోటదుర్గమ్మ, శ్రీ మజ్జిగౌరమ్మ,
రాయగఢలో ఏముంది? ఒరే విజయవాడలో ఏముంది?
శ్రీ కనకదుర్గమ్మ, శ్రీ వెంకటేశ్వర స్వామి, జగన్నాథ స్వామి బాబు.
తిరుపతిలో ఏముంది? పూరిలో ఏముంది? పూరిలో వెధవా, పూరిలో బంగాళదుంప కూర ఉందిరా వెధవా.
అరే జగన్నాథ స్వామి బాబు, ఇంతవరకు బత్తిలో ఉండాడు పంతులుడు ముత్తిలో దిగిపోతాడు బంగాళదుంప కోరాట.
అవునరా, ఈ లగ్న పత్రిక ఎవరిదిరా?
ఈ మగ మా అమ్మాయిని పక్క ఏరగొట్టం ఇచ్చామండి.
వీరఘట్టం ఇచ్చారా? ఏమిటి మీ అమ్మాయికా? అవునరా, మీ అమ్మాయికి పెళ్లి నిశ్చయించారు, అయితే వీరఘట్టం ఇచ్చారు. అవునరా, మీ వియ్యంకుడు?
వస్తాడు వస్తాడు, తోవలో ఉన్నాడు.
అవునరా, ఇంతకు చిల్లర మార్చారా? చిల్లర అక్కడక్కడ దక్షిణలు పెట్టడానికి ఐదు వేల రూపాయల చిల్లర ఉండాలిరా.
ఎంత బాబు? అక్కడక్కడ దక్షిణలు పెట్టడానికి ఐదు వేల రూపాయలు చిల్లరే.
అవును, ఏంటో వరే అంటున్నావు ఏమిట్రా?
కట్నం ఎంత కోరుతావురా నువ్వు? ఆ లేదు బాబు, ఆ ఐదు దక్షిణకి ఐదు వేలు అంటారు కదా, కట్నం ఎంత కోరుతావు అడుగుతాను మా వాడికి.
అవునరా,
బాబు గొల్ల పెట్టకండి ఒక క్షణం, మీరు ఒక క్షణం సైలెంట్గా ఉండండి, నేను చెప్పింది ఏదో మీకు అర్థమవుద్ది.
తెలియదు వాళ్ళకి. ఒరే ఇంతకీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తయారైపోయారా?
వచ్చేస్తాను.
అమ్మా ఒరే మంత్రులు రెడీగా ఉన్నారా? అమ్మా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేరంటాలు అర్జెంటుగా రావాలి. ఒరే మంత్రులు వాంచండిరా.
ఓం స్వహ, ఓం నారాయణ స్వహ, ఓం మాధవ స్వహ, ఓం గోవిందాయ నమః, ఓం కనకాయ నమః. అమ్మా ముహూర్తం టైం అయిపోతుంది, వేగంగా రావాలి.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.